Hello hi, welcome to Sripathi Creations Jyothi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. ఈరోజు long video అయితే పోస్ట్ చేస్తున్నా. చాలా చాలా డేస్ అయిపోయింది నేను లాంగ్ వీడియోస్ పెట్టక. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. చాలా విషయాలు నేను ఈ వీడియోలో మాట్లాడున్నాను. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఏంటంటే నా వీడియోస్కి మంచి సపోర్ట్ అనేది వస్తుంది. యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది ఇంకొంతమందికి. లేదంటే దీంట్లో ఈ వీడియోస్లో ఏం లేదని చెప్పేసి మా నా వీడియోస్ అయితే పక్కకు నెట్టేస్తుంది. అందుకని చెప్పేసి please my small request, video చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నా వీడియోస్ నేను ఎప్పుడు పోస్ట్ చేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఏంటంటే ఇది దసరా తర్వాత రోజు వీడియో. ఈ వీడియో ఉంది పెట్టాలి అని కూడా నేను మర్చిపోయినా అనమాట. సో అది కాక ఈ మధ్యన లాంగ్ వీడియోస్ కొంచెం తక్కువే పోస్ట్ చేస్తున్నాలేండి. ఎందుకంటే షార్ట్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టినా అనమాట. కొంచెం సబ్స్క్రైబర్లు రావాలి, ఛానల్ని గ్రోత్ చేసుకోవాలి, తర్వాత లాంగ్ వీడియోస్ పెడదాంలే, మోనిటైజేషన్ అయిపోయింది కదా నా ఛానల్కి అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇది దసరా తర్వాత రోజు వీడియో. దసరా సాటర్డే వచ్చింది కదా, మేము మా అమ్మ వాళ్ళు ఎవరం కూడా నాన్ వెజ్ తినము. సో ఆ రోజు వెజ్తోనే సరిపెట్టుకున్నాం. గుడికి వెళ్ళి వచ్చి ఇంట్లో పూజ చేసుకొని వెజ్తో సరిపెట్టుకున్నాం. ఇక నెక్స్ట్ డే దసరా అయిపోయిన నెక్స్ట్ డే సండే వచ్చింది కదా. సో ఆ సండే ఏంటంటే మా అమ్మ ఇక్కడికే రాండి, ఇక్కడ ఇక్కడ వండుకొని తిందాము అని అనింది అనమాట. సో అంటే ఇక మా వారు వెళ్ళు వెళ్ళు, నేను హాఫ్ డే వెళ్ళొస్తాను. మా వారికి సండే కూడా ఉంటుంది అన్నట్టు హాఫ్ డే. నేను హాఫ్ డే వెళ్ళొస్తాను, నువ్వు వెళ్ళు అక్కడికి, అమ్మకి ఏమైనా హెల్ప్ ఉంటే చేయొచ్చు, వెళ్ళు వెళ్ళు అంటే ఇక నేను మా తమ్ముడు తీసుకొస్తే వచ్చాను అనమాట. వచ్చి నేను అట్లా ఇడ్లీ తిన్నా. సో ఇడ్లీ తిన్న తర్వాత వెంటనే వంట అనేది స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక మా వారైతే వంట లేట్ అయితే మాత్రం ఊరుకోరు అనమాట. ఇద్దరుండి కూడా వంట చేయలేదా, చేయలేకపోయినావా, నువ్వెందుకు వచ్చినావు అట్లాడప్పుడు అని అంటాడు. ఇక అప్పుడైనా ఇప్పుడైనా నేనేంటంటే మాట పడే రకాన్ని అసలే కాదు, ఉన్నది ఉన్నట్టు మొహాన్ని కొట్టినట్టు మాట్లాడే రకాన్ని నేను. సో అట్లాంటప్పుడు మనం ఒకళ్ళతో మాట పడాలనిపించుకోం కదా. సో అందుకని చెప్పేసి ఇక వంట అయితే స్టార్ట్ చేసేసిన. నిజానికి మీరు నమ్మండి నమ్మపోండి ఏమైనా అనుకోండి, కానీ నాకు మా వారికి ఎక్కడ వస్తుందో చెప్పనా, ఇక వంటలు కానీ వస్తుంది అనమాట. లేట్ అయితే మాత్రం ఇక సహించలేడు అన్నట్టు వంటలు. సో ఈ చిన్న చిన్న కానీ పెద్ద పెద్ద యుద్ధాలు కూడా జరుగుతాయి మాకు. సో అట్లా ఉంటుంది. వంట స్టార్ట్ చేసేసిన వంట స్టార్ట్ చేసిన తర్వాత నిజానికి అప్పుడు నా పరిస్థితి చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు, విపరీతంగా జలుబు దగ్గు అయిందనమాట. మొహం అంతా ఎట్లా వేడికి మొత్తం చెమటలు గారిపోతున్నాయి. ముక్కెమ్మటైతే ఒక్కటే ఇంకా కారిపోతూ ఉందనమాట. అంత కోల్డ్ అయింది నాకు. నేను అసలు చిరాకుతోనే ఉన్నాను.
సో ఏంటంటే కొంచెం పైకి ఉన్నది ఇక్కడ స్టవ్ అనేది హైట్ అయిందనమాట. ఈ గిన్నె ఇక ముఖానికే కొడుతుంది వేడంతా. నేను ఇక మా అమ్మ వంటలు అయితే స్టార్ట్ చేసేసినాము. సో ఇక ఏంటంటే రైస్ ఎక్కువ వండేసినాం అనమాట. అప్పుడు ఒక ఫోర్ కేజీస్ ఏమో వండినాం రైస్. చికెన్ ఏమో వన్ అండ్ హాఫ్ కేజీ వండినాం. ఒక పూటకి అయిపోతే మళ్ళీ తెద్దాంలే అని చెప్పేసి ఇక రైస్ అయితే ఒకేసారి పెట్టేసినాం. దాంతోపాటు గారెలు కూడా ఉన్నాయి. అన్నం అయితే నిజానికి ఒక హాఫ్ కేజీ అంతా కూడా తినలేదు, రెండు కేజీలు వండినా కానీ అన్నం అంతా అట్లనే ఉంది. మా వారితో ఆ విషయంలో మాత్రం తిట్లు పడ్డాయి అన్నమాట. ఇంతమంది ఉన్నది తెలియదా, ఎందుకంత రైస్ వండేసి వేస్ట్ చేసేసినావు అన్న మా వారు ఇక నన్నే అన్నారు. ఏంటంటే ఇంతమంది ఉన్నాం కదా, ఏడుగురు ఉన్నాం కదా, సో మా పిల్లలు మా అమ్మ వాళ్ళు మేము ఇక మధ్యాహ్నం తింటాం, మళ్ళీ సాయంత్రం కూడా తింటాంలే అని చెప్పేసి మా అమ్మ ఎక్కువ క్వాంటిటీలో వండింది అనమాట. అందులో అవి వండే కాడ పెట్టే కాడ నాదైతే చిన్న చేయ కాదు, మా అమ్మ వండమంటే ఎంత వండమంటే అంత వండేసింది అనమాట. నేను కూడా ఆలోచించలేదు ఎందుకో. నిజానికి రైస్ అయితే కొంచెం కూడా ఖర్చు కాలే, మొత్తం పడేయాల్సి వచ్చింది నెక్స్ట్ డే. సో అట్లా ఉందన్నమాట. చికెన్ మాత్రం వన్ అండ్ హాఫ్ కేజీ తెస్తే మంచిగా కొంచెం సూప్ టైప్లో చేసిన అన్నట్టు. సూప్ టైప్ చేస్తే ఈ గారెలు ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి ఈ చికెన్ అయితే దన్నుమని ఒకే పూటకి అయిపోయింది. ఈ గారెల పిండి అయితే రెడీగా ఉంది. మా అమ్మ ఏమో బయట ఇంకొక స్టవ్ పెట్టేసి బయట చేస్తూ ఉంది గారెలు. ఇక రైస్ కూడా అయిపో వచ్చింది. సో ఇట్లా ఉన్నదన్నమాట పరిస్థితి. ఏం చేస్తాను చెప్పండి. నేనైతే నిజానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి రాక చాలా అంటే చాలా డేస్ అయిందనమాట. మా వారు ప్రతి పండక్కి గునుగుతూ ఉంటారు, పోవచ్చు కదా పోవచ్చు కదా, ఎందుకు ఊళ్ళోనే కదా ఉండేదని ప్రతి పండగకి అంటాడు. నిజానికి మా వారు దొరకడం నిజానికి నాకు అదృష్టమే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అన్నీ ఆయనే అర్థం చేసుకుంటారు. నీ నాకంత అర్థం చేసుకునే తెలివితేటలు ఉన్నా కానీ నేనంత ఈజీగా మనుషుల్ని అర్థం చేసుకోలేను అన్నట్టు. సో మా వారు పట్టుబట్టి తీసుకెళ్ళిండు ఆ దసరాకి. ఇక దసరాకి పోయిన తర్వాత ఇట్లా మేము సింపుల్గా ఇట్లా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట మా అమ్మ వాళ్ళతోటి. ఇక బయట మా అమ్మ మా పిల్లలు ఇద్దరు కూడా ఇక హెల్ప్ చేస్తుంది, మా పిల్లలు ఇద్దరు మా అమ్మకి. ఇంకా గారెలు అయితే కంప్లీట్ అయిపోయి అయిపోయినాయి. ఇంకా ఈ ఈ గారెలు అయిపోయిన తర్వాత అన్నం అయిపోయిన తర్వాత ఇక మా నానమ్మకైతే తీసుకెళ్ళి పెట్టినాం నిండుగుండ అన్నం, గారెలు కూర తీసుకెళ్ళి పెట్టినాం అనమాట. సో మా అమ్మ పనిలో మా అమ్మ బిజీగా ఉండిపోయింది. ఇక నేను మా వారు వెళ్ళేసి పెట్టేసినాం అనమాట. సో నిజానికి మా వారన్నా కానీ నేనన్నా కానీ చాలా ఇష్టం అనమాట మా ముసలామెకి. సో ఇక వండంగానే తీసుకెళ్ళినాం. గారెలు కొన్ని అయిపోయినాయి. సో ఇంకా పిండి ఉంది, చాలా పిండి ఉంది. గారెలు నిజానికి ఆ రోజైతే చాలా అంటే చాలా టేస్ట్ వచ్చినాయి అనమాట. సో మా అమ్మ మీరు వెళ్ళి పెట్టేసి రాపోండి అంటే మేము వెళ్ళి నేను మా వారు వెళ్ళి పెట్టేసి దండం పెట్టుకొని వచ్చేసినాం అనమాట. సో ఇట్లా మా దసరా సెలబ్రేషన్ అయితే దసరా తర్వాత రోజు ఇక దసరా సెలబ్రేషనే అనుకోవచ్చు. ఇట్లా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో ఇది మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు, ఇక అక్కడికే తీసుకెళ్ళినాం అన్నం అవన్నీ. ఇంకా అక్కడే ఫొటోస్ ఉంటే అక్కడే పెట్టి అక్కడే దండం పెట్టుకున్నాం అనమాట.
సో ఇది నిజానికి ఇట్లా మా నాయనమ్మ ఫోటో ముందు ఇట్లా అవి పెట్టి దండం పెడుతుంటే నేనైతే చాలా ఎమోషనల్ అయ్యాను అనమాట. ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని అనుకోలేదు నేను. అంటే మా నాయనమ్మ బాగుండి బాగుండి ఒకేసారి ఒక రెండు మూడు నెలలనే చనిపోతుందా అనుకునే విధంగా చనిపోయింది అనమాట. తిరుగుతూ తిరుగుతూనే ఒక ఒక్క నెల రెండు నెలలే మంచంలో ఉన్నది మా నాయనమ్మ. సో అట్లా ఏం చేస్తాం. ఇక ఈవినింగ్ టైం అయిందనమాట. ఈవినింగ్ టైం అయితే మా వారు ఇంకా వెళ్దాం పదా, మళ్ళీ పొద్దున్నే నాకు డ్యూటీ ఉన్నది అని అని చెప్పేస్తే ఇక మేము వెళ్ళడానికి అయితే రెడీ అయినాం. మా అమ్మ అయితే ఈ అన్నం అంతా ఎవరు తింటారు, ఈ కూర ఎవరు తింటారు, మీరు ఉండొచ్చు కదా తినిపోవచ్చు కదా అని అన్నది. సో మళ్ళీ అన్నం అంతా వేస్ట్ అవుతుందిలే అని చెప్పేసి మా అమ్మ అన్నం పెట్టింది అనమాట. సో ఇక్కడికి ఇక్కడ అక్కడికి వెళ్ళినాక తినండి అని చెప్పేసి ఇక అన్నం తీసుకొచ్చుకున్నాం. ఇక నైట్ డిన్నర్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోంచి తెచ్చుకున్నదే అన్నం తినేసినాం. మా తమ్ముడు తీసుకొచ్చిండు అనమాట మా పిల్లల్ని ఇద్దరిని. ఇక మేమైతే ముందు వెళ్ళిపోయినాం అనమాట. ఓకేనా, బాయ్. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి.